అందరికీ శుభోదయం. ఓం నమో రామదూతాయ. అందరూ క్రిస్మస్ని అత్యంత వైభవంగా జరుపుకుంటూ ఉంటే ప్రతి హిందువులు ఎక్కువ శాతం వాళ్ళకి సహకరిస్తూ ఆ పం వాళ్ళు జరుపుకునేటువంటి పండగలో వీళ్ళు కూడా పాలు పంచుకుంటూ ఉన్నారు. కానీ నేడు తులసి పూజోత్సవం అనేటువంటి విషయాన్ని ఎంతోమంది హిందువులు గ్రహించలేకపోతున్నారు, దాన్ని విస్మరించేశారు. మన పండగను వదిలేసి అన్య మత పండగను జరుపుకోవడం ఎంతవరకు సబబు? ఒకసారి ఎవరికి వారు ఆలోచన చేసుకోవాలి. మన పండగను వదిలేసి పరాయి పండగని వేడుకగా, ఆనందంగా, ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. అది చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణము. దాంట్లోంచి బయటకు వచ్చేసి ముఖ్యంగా మన పండుగలేంటి, మన పూజలేంటి అనేటువంటి విషయాలు తెలుసుకొని వాటిని అనుసరించాలి. ఎందుకంటే స్వధర్మే నిధనం శ్రేయ అనున్నది. కాబట్టి ముందు మన ధర్మాన్ని ఆచరించి ఆ తర్వాత వేరే వైపు చూడాలి. వేరే వైపు చూడాలి అంటే దాన్ని పాటించాలని కాదు, మన దాన్ని వదిలేసి ఇంకో చోటికి వెళ్ళకూడదు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఓం నమో రామదూతాయ.